ఈరోజు సండే కదా, ఏదో ఒకటి చేయాలనేసి నైట్కి నైటే ఘనకార్యం అయితే చేసిన. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇట్లా చేయాలని, మొత్తానికైతే చేసిన. సాధించినా లేదా అనేది లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి. అసలు ఇంతకేం చేసిన చూడుర్రి.
ఎట్లుందిరా?
మంచిగా ఉంది కానీ షేప్ లేదు.
షేప్ ఒక్కట్లేదు కానీ ఎట్లుంది? సూపర్ ఉంది. నెక్స్ట్ టైం మీకు మంచిగా పర్ఫెక్ట్గా కొలతలతోని చేసి చూపిస్తా. ఎట్లయితుందో ఏమో అని వీడియో తీయలేదు, అందుకనే. ఇది మైసూర్ పాక్. ఏంది?
మైసూర్ పాక్.
టేస్ట్ బాగుందా? బాగుంది, మంచిగా వచ్చింది. ఎట్లా వస్తుందో అనుకున్నా కానీ సూపర్ మంచిగా వచ్చింది.
డాడీ తినిపించి డాడీ రియాక్షన్ కూడా తీసుకోవాలి.
మంచిగా ఉంది గైస్.
మరి ఎందుకు అట్లా చెప్తున్నావు?
అట్లా చెప్తా నేను.
బాగుందా?
బాగుంది. మా అమ్మమ్మ కంటే ఈ స్వీట్ ఇష్టం.
నేను వేసినాక ఏమైందంటే నాకు కాల్ వచ్చింది. ఇంకా నేను ఇది కట్ చేయాలి కదా అనేది నేను మర్చిపోయినా. కానీ ఈ రెసిపీ మా మమ్మీ కోసమే నేను చేసిన. మా మమ్మీ మైసూర్ పాక్ అంటే చాలా ఇష్టము. ఫస్ట్ టైం నేను సక్సెస్ అయినా, అది నాకు హ్యాపీ. ఇంకా నెక్స్ట్ టైం క్లియర్గా వీడియో తీసి అయితే మీకు చూపిస్తా. కానీ బాగుంది, నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి నా ఛానల్ని. మీకు కూడా స్వీట్ తినిపిస్తా, ఓకేనా? Thank you, bye, thanks for.